ఏదైనా ఒక విషయం నీ బలహీనతను కానీ నీ యొక్క అవిధేయతను కానీ దేవుని యొక్క వాక్యం ద్వారా సూటిగా ఎత్తి చూపించి మాట్లాడుతున్నప్పుడు ఆ మాటకు మనం ఒబే అవ్వాలి, లొంగాలి, లోబడాలి. అవునయ్యా, ఈ బలహీనత నాలో ఉంది నాయన, ప్రార్థన చేయలేకపోతున్నాను నాయన, అవిధేయుడిగానే ప్రవర్తిస్తున్నాను నాయన, ఎన్ని వాక్యాలైనా ఎంత ప్రార్థన చేసినా మళ్ళీ తెల్లారి రొటీన్ జీవితం అయిపోతుంది నాయన. ఇశ్రాయేలీల ప్రజలకు దేవుడు చేసిన ఆశ్చర్యకార్యాలంట అవి లెక్కకు మించినటువంటివంట, బుక్కులో రాస్తే సరిపోవంట అసలు. అవి అన్ని ఆశ్చర్యకార్యాలు చేస్తే మరలా తిరిగి దేవుణ్ణి దూషించడం, దేవుడు లేదు దెయ్యం లేదు అని ఏది కనపడితే దానికి మొక్కడం, ఎక్కడికి పడితే అక్కడికే వెళ్ళడం, ఏది తినొద్దంటే అది తినడు. ఎన్నిసార్లు దేవుణ్ణి వాళ్ళు వ్యతిరేకించారండి, ఎన్నిసార్లు దేవుణ్ణి ఇబ్బంది పెట్టారండి. వారు చేసిన పాపాన్ని, వారు చేసిన దోషాన్ని నెహేమియా అనేటువంటి భక్తుడు, అయ్యా వాళ్ళు తెలుసో తెలియకో తప్పు చేశారు, క్షమించిన ఆయన, క్షమించిన ఆయన, నేను తప్పు చేశాను క్షమించాయా, నా అవిధేయతను క్షమించు, వాళ్ళు చేసిన తప్పును క్షమించు. అదండి నిజమైన క్రైస్తవుడి లక్షణం. అదండి. వాక్యం ద్వారా మన బలహీనత ఎత్తి చూపించినప్పుడు ఇదిగో నా గురించే చెప్పారు, నా గురించే మాట్లాడుతున్నారు అనుకోకూడదు మనం. నెహేమియాలు అనుకోలేదండి. కన్నీరు కార్చాడు. కన్నీరు కార్చి ఏ బలహీనత అయితే వెంటాడుతుందో, ఎందుకు నేను దీన్ని విడిచిపెట్టకూడదు, ఎందుకు నేను దీన్ని మోస్తూ ఉండాలి, ఎందుకు దీని ఒక్కదాని వల్ల నా భక్తి అంతా పోతుంది, నా పేరంతా పోతుంది, నాకున్న విలువ అంతా పోతుంది, ఎందుకు దీన్ని విడిచిపెట్టేస్తాను, వద్దు నాకు ఇది. ఉపవాసం ఉండి కన్నీరు కార్చి ఏదైతే మన ఆత్మీయ జీవితానికి ముప్పు తెచ్చేదిగా ఉందో దాన్ని విడిచిపెట్టే క్రమంలో ఉపవాసం ఉండి దేవుని సన్నిధిలో కన్నీరు కార్చి ఆ బలహీనత విషయమై జయము సంపాదించుకొని, అవునండి, ఏ బలహీనత అయితే మనకున్నటువంటి భక్తిని పాడు చేస్తుందో, మన మీద నిందలు తెచ్చిపెడుతుందో దాని విషయమై మనం దుఃఖపడాలి, ఏడవాలి, కన్నీరు కార్చాలి తప్ప ఎవరైతే నీ బలహీనత ఎత్తి చూపించారో వారి మీద పడి ఏడవకూడదు, వారిని మాట అనకూడదు, వారు నాశనం అయిపోవాలని ఏడవకూడదు. నా బలహీనత ఇది ఇందులో చావలేదయ్యా, దీన్ని విడిచిపెట్టదని, దీని నుంచి విడుదల పొందే భాగ్యం నాకు దయచేయని ఏడవాలి. హల్లెలూయా. కాబట్టి ప్రియులరా, దేవుని వాక్యము రెండంచులు గల వాడి గల ఖడ్గమది. దేవుని యొక్క మాటలు ప్రతి వాని హృదయంలో దూరి పాపాన్ని బయటకు లాగేటువంటి ఖడ్గము దేవుని యొక్క వాక్యము. హల్లెలూయా. కాబట్టి